నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
రొంపిచెర్ల మండలం ఆలవాల గ్రామంలో ఆదివారం తెల్లవారుజామున పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. జిల్లా ఎస్పీ కృష్ణారావు ఆదేశాలతో డీఎస్పీ హనుమంతరావు ఆధ్వర్యంలో 120 మంది పోలీసులు సిబ్బంది గ్రామాన్ని జల్లెడ పట్టారు. ఇంటింటికి తిరుగుతూ తనిఖీ చేపట్టగా సరైన పత్రాలు లేని 28 వాహనాలు, మారణాయుధాలు స్వాధీనం చేసుకున్నారు. గ్రామంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని, మద్యం తాగి వాహనాలు నడపవద్దని, రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రతి వాహనదారుడు హెల్మెట్ ధరించాలని డీఎస్పీ హనుమంతరావు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరిస్తామని వారితో ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం గ్రామంలోని రౌడీ షీటర్ల పాత నేరస్తులతో సమావేశం కౌన్సిలింగ్ ఇచ్చారు.
బాయ్ రండి. పోలీస్ శాఖ తరఫున శుభోదయం. అంటే ఈ ఊర్లో తెలుసు మీకు మంచి మర్డర్ అయింది, అవునా?
ఒకసారి సార్ మాట్లాడుతున్నారు, ఒక 2 నిమిషాలు ఎట్లా ఆంధ్ర
కమింగ్ ఎలక్షన్ లో ప్రశాంతంగా మీ ఓట్లు మీరు వేసుకోండి. ఎలక్షన్ లో కేసులో ఇన్వాల్వ్ అయ్యారంటే మాత్రం మీకు జీవితం నాశనం అయిపోయింది, అది గుర్తుపెట్టుకోండి. అలాగే ఎలక్షన్ టైంలో గొడవలైనటువంటి విలేజెస్ ఇవన్నీ కూడా లెక్కల్లో చూసుకుని
కలిగి ఉండి ప్రయాణ సమయంలో హెల్మెట్ ధరిస్తామని అందరం కూడా మనస్ఫూర్తిగా.
Ready sir. అందరికీ నమస్కారం. ఈరోజు మా పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారం నర్సాపేట సబ్ డివిజన్ పరిధిలోని రొంపిచెర్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ అలవాల అనేటువంటి గ్రామంలో ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఉదయం నుంచి తెల్లవారుజామున సుమారు 100 మందితో ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా ప్రతి ఇల్లు సోదా చేయడం జరిగింది.
సోదాల్లో భాగంగా మేము సుమారు ఒక 29 రికార్డ్లెస్ వెహికల్స్, 2 వీలర్స్, అలాగే ఒక 4 గడ్డ పలుగులు, 4 గొడ్డళ్ళు, 4 కత్తులు సుమారు ఈ కింద కనిపిస్తున్నటువంటి సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఊరు ఎందుకు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చిందంటే, ఈ ఊరిలో ఒక బ్రూటల్ మర్డర్ అయ్యి ఉంది, అలాగే 307 అయ్యి ఉన్నాయి. కొంచెం క్రైమ్ పరంగా ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ప్రజల్లో రేపు కమింగ్ ఎలక్షన్, లోకల్ బాడీ ఎలక్షన్లో ఎలాంటి ఇష్యూస్ లేకుండా వాళ్ళని సెన్సిటైజ్ చేయడం కోసం.
Directions of the SP sir, on early hours of 25th of January, a cordon and search operation was conducted within the jurisdiction of Alavala village in the Rompicharla subdivision, Narsaraopet subdivision. So basically, the primary purpose of these operations were create deterrence among the public to prevent bodily offenses, also recovery of some stolen properties and the probable weapons which can be used in the crime. So apart from that, in the wake of upcoming elections of local bodies, so such CASO operations are conducted, and today the operation was conducted under the
Vinukonda పట్టణంలోని దక్షిణ బజార్లోని శ్రీ భద్రావతి సమేత శ్రీ భావన ఋషి దేవాలయంలో నందు స్వామి అమ్మవార్ల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణంలో పద్మశాలి కుటుంబీకులు కళ్యాణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వినుకొండ నియోజకవర్గ పద్మశాలి సంఘం, వినుకొండ నియోజకవర్గ పద్మశాలి సంక్షేమ సంఘం, మార్కండేయ యువజన సంఘం వారి పర్యవేక్షణలో కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి ఆడపడుచులు, యువజన సంఘం సభ్యులు, పద్మశాలి సంఘం, పద్మశాలి సంక్షేమ సంఘం సభ్యులు శాంతి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు.
నానావిధ పుష్పాక్షతాన్ని సమర్పయామి. వరుణాయ నమః. దివ్య శ్రీచందనం సమర్పయామి.
కళ్యాణ మహోత్సవంలో భాగంగా మన మానవ వివాహాల్లో మనం అందరం కూడా చూస్తూ ఉంటాం. ఆడపిల్ల తరపున వాళ్ళందరూ కూడా మగపిల్ల వారి మధుపర్క పూజ అనేటువంటి కార్యాన్ని ఆచరించుకున్నాం. ఏమిటండి అద్భుతమైనటువంటి ఘట్టం అని చెప్పుకోవాలి పాద ప్రక్షాళన అంటే. ఎందుకండి ఇందాక చెప్పాను, ఆయన మర్యాదంతా కూడా మనం ఆయనకి స్వీకరింపజేసి ఆయనకి చక్కగా మధుపర్క పూజ అనేటువంటి కార్యాన్ని ఆచరించుకొని మనకి ఏ కష్టం కూడా రాదు. అందుకే నవనీత భక్తి శాఖలు ఉంటాయన్నమాట. శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం అర్చనం వందనం
శ్రీ భావనాక్షి స్వామివారి దేవాలయంలో వార్షిక కళ్యాణోత్సవాలు అనుభవంగా ప్రారంభమై పూర్తి కావస్తున్నాయి. ఈ రోజున కళ్యాణోత్సవం, సాయంత్రం నగరోత్సవం, అలాగే రేపటి రోజున జలబిందు ఉత్సవం, అలాగే 28వ తేదీ పద్మశాలి కులస్తులందరికీ సమాధాన కార్యక్రమాలు కూడా, సమారాధన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నిటికీ కూడాను నియోజకవర్గంలోని పద్మశాలీలందరూ సహకరిస్తూ వారి చందాల ద్వారా ఈ కార్యక్రమం మొత్తాన్ని కూడా ఘనంగా నిర్వహిస్తా ఉన్నారు. ఈ కార్యక్రమానికి అందరూ సహకరిస్తున్నందుకు పద్మశాలి కులస్తులందరికీ కూడాను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాము.
శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామి వారి కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా పద్మశాలి సంక్షేమ సంఘం వారి తరఫున కూడా మనకి ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్, అదేవిధంగా 10th కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు 1800 రూపాయలు, 1500, 1200 రూపాయలు కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎవరికైనా కానీ పేదవారు ఏదైనా కార్యక్రమాల్లో మరణించిన సందర్భంగా కూడా 5,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ విధంగా మన ఈ పద్మశాలి సంఘము అభివృద్ధికి కూడా ఈ పద్మశాలి సంక్షేమ సంఘం అనేది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. మరి రేపటి రోజున జలబిందె, అదేవిధంగా సాయంత్రం మహానైవేద్యం ఉంటుంది. మరి 28వ తేదీన సమారాధన జరుగుతుంది, అంటే విందు జరుగుతుంది. కాబట్టి కార్యక్రమాలందరికీ కూడా పద్మశాలి సంఘీయులందరూ కూడా కలిసి.
వినుకొండలోని గీతాంజలి స్కూల్స్ నందు ప్రముఖ ఐఏఎస్ కోచింగ్ అధినేత బాలలత చే 9, 10 తరగతి విద్యార్థులకు మోటివేషనల్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాలలత ముఖ్య అతిథిగా విచ్చేసి చిన్నారులకు మోటివేషన్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తాను చిన్నతనం నుంచి విద్యను ఆయుధంగా మలుచుకుని పోలియో వలన తన రెండు కాళ్లు పడిపోయినా జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకున్నానని, 2 పర్యాయాలు ఐఏఎస్ పరీక్షలు ఉత్తీర్ణురాలే కేవలం ఉద్యోగం ద్వారా 30 సంవత్సరాలు మాత్రమే సేవ చేయగలనని, అదే ఈ 30 సంవత్సరాలు చిన్నారులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దినట్లయితే దేశానికి ఎంతో సేవ చేయగలనని తలచి ఐఏఎస్ పదవికి రాజీనామా చేసి చిన్నారుల భవిష్యత్తు కోసం ఐఏఎస్ అకాడమీని స్థాపించి ఎంతో మంది ఐఏఎస్లను దేశానికి అందించాలని, కనుక చిన్నారులందరూ చక్కగా విద్యలో రాణించి భావి భారత పౌరులుగా ఎదగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ధనిక్ భారత్ విద్యా సంస్థల డైరెక్టర్ అజయ్ విక్రమ్, గీతాంజలి విద్యా సంస్థల కరెస్పాండెంట్ ఎడ్లూరి లక్ష్మణ కిషోర్, ప్రిన్సిపల్ కృష్ణవేణి, పలు విద్యా సంస్థల డైరెక్టర్లు, విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Welcome sir. పెంచుకుంటూ పోతే చాలా ఎక్కువగా వస్తుంది. అందుకే ఒకసారి మేడం గారి గట్టిగా అందరూ 1 2 1 2 3 క్లాప్స్ కొట్టాలి. 1 మందలో ఉండం, వందలో ఉంటాం.
జాబ్ కొంతమందే చేస్తారు. Welcome sir.
ముందుగా అందరికీ నమ్మి
మార్షల్ ఆర్ట్స్ కావచ్చు, సేఫ్టీ సెక్యూరిటీ మెకానిజమ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ధనిక్ భారత్ లో స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట. సో ఇవన్నీ వెళ్లే ముందు చాలా మంది ఇక్కడ 9th class, 10th class exams రాస్తున్నారు. ఎంతమంది రాస్తారు exams? Gitanjali school, global school, ఇంకొక స్కూల్.
లాయిడ్ హెల్త్ కేర్ ఇండియాలో కార్డియాక్ డయాబెటిక్ మెడిసిన్స్ లో టాప్ 22nd place లో ఉందండి.
ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ తరఫున ఈరోజు వినుకొండలోని గీతాంజలి స్కూల్లో 9, 10 తరగతులు చదువుతున్న ఎవరైతే పరీక్షలు వెళ్ళబోతున్నారో ఆ విద్యార్థులందరికీ కూడా అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సదస్సు సందర్భంగా కిషోర్ గారు, గీతాంజలి స్కూల్ డైరెక్టర్ గారు, అదేవిధంగా ప్రిన్సిపల్ మ్యామ్ కృష్ణవేణి మ్యామ్ అందరూ కూడా చాలా అద్భుతమైన ప్రోగ్రామ్ ఈరోజు నిర్వహించారు. ఈ school 25 years golden silver jubilee సందర్భంగా మేము కంగ్రాచులేషన్స్ చెప్తున్నాం. ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజెస్ అనేవి ప్రత్యేకంగా ఈ సంవత్సరం స్టార్ట్ చేస్తాం. మా చైర్మన్ గారు విక్రమ్ నారాయణరావు గారు, ఆయన లాయిడ్ గ్రూప్ ఎండి. లాయిడ్ గ్రూప్ అనేది చాలా ప్రముఖ ఫార్మా సంస్థ. ఈ గ్రూప్ సంబంధించి మేము ఇప్పుడు ప్రత్యేకంగా ఒక మంచి సేవా దృక్పథంతో పిల్లలందరికీ కూడా మంచి నాణ్యమైన విద్యని ఇచ్చే దిశగా క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ కోసం మేము కృషి చేస్తూ, ముఖ్యంగా ఇంటర్మీడియట్ స్టేజ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎంపీసీ బైపీసీతో ముందుకు వస్తున్నాము. ధనిక్ భారత్ విద్యా సంస్థలు అనేవి విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, హైదరాబాద్ ఈ 4 చోట్ల బ్రాంచెస్ ఉన్నాయి. ముఖ్యంగా భారతదేశం అనేది ఇంకా కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. దాన్ని అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలన్న కృషితో దానికి విద్య, విద్యార్థులే దానికి కీలకం కాబట్టి మంచి విద్యని, ముఖ్యంగా స్ట్రెస్ ఫ్రీ, ఒత్తిడి లేకుండా విద్యనిచ్చే ఉద్దేశంతో మేము ధనిక్ భారత్.
ఇక్కడ వినుకొండలో ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన గీతాంజలి స్కూల్ మేనేజ్మెంట్ సార్కి, కృష్ణవేణి మేడం గారికి, అలానే వాళ్ళ ఫ్యామిలీ అందరికీ మా ధనిక్ భారత్ విద్యా సంస్థల తరపున హృదయపూర్వక నమస్కారాలండి. ఇది ధనిక్ భారత్ మిషన్ దశాబ్దాల తరబడి అభివృద్ధి చెందుతూ మిగిలిపోయి ఉన్న భారతావనిని అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలన్నదే ధనిక్ భారత్ మిషన్ యొక్క ఆకాంక్ష.
దానిలో భాగంగా లాంచ్ చేసిందే ఈ ధనిక్ భారత్ విద్యా సంస్థలు. ఈ విద్యా సంస్థలు మాకు మరో వ్యాపారం కాదండి, మాకు ఇది సామాజిక బాధ్యత అనే నినాదంతో మా బ్రదర్ విక్రమ్ నారాయణరావు గారు దీన్ని స్థాపించారండి. మా Dhanik Bharat educational institutes Hyderabad, Vizag, Vijayawada, Guntur all places లో ఉన్నాయండి. రెసిడెన్షియల్ కమ్ డే స్కాలర్స్ రెండు ఉన్నాయండి. చాలా లిమిటెడ్ తోటి మేము ఈ సంవత్సరం ఈ ధనిక్ భారత్ ఈ విద్యా సంస్థల్ని లాంచ్ చేశాము. ఓన్లీ 8,000 స్టూడెంట్స్ తోనే మేము ఈ సంవత్సరం ముందరకెళ్తున్నామండి. మా ఈ ధనిక్ భారత్ విద్యా సంస్థల్ని
వినుకొండ ప్రాంతానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి బాలలత మేడం గారికి, అదేవిధంగా ధనిక్ విద్యా సంస్థల మేనేజ్మెంట్ విక్రమ్ నారాయణ గారు వారికి గీతాంజలి స్కూల్ తరపున హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ, మనలాంటి వెనుకబడిన వినుకొండ ప్రాంతంలో 9th 10th students కి భవిష్యత్తులో మంచి విద్యా అవకాశాలు అందాలని, అదేవిధంగా బాలలత మేడం గారు ఎప్పటి నుంచో IAS IPS coaching centres నిర్వహిస్తూ ఎంతో మంది గ్రామీణ ప్రాంత విద్యార్థులకి సర్వీస్ చేస్తున్నారు. ఆ సర్వీస్ చేయటమే కాకుండా విద్యార్థులకు ఉన్న అనేక రకరకాల అపోహల్ని అవన్నీ క్లారిఫై చేస్తున్నారు. దానన్నిటికన్నా కూడా కాన్ఫిడెన్స్ బిల్డింగ్ చేయటంలో మేడం గారు చాలా ముఖ్య పాత్ర పోషిస్తూ వీడియోస్ కానీ ఇవన్నీ సామాజిక బాధ్యతగా చేస్తున్నారు. తన లైఫ్ ని తన యొక్క ఎగ్జాంపుల్ గా ఇనిషియేటివ్ గా తీసుకొని ఎందుకు మనం ఏదైనా సాధించలేము అనే దాన్ని దృఢంగా తను నమ్మి.
టమాటో లోడ్తో వెళ్తున్న ఆటోను లారీ ఢీకొట్టి ఆపకుండా వెళ్లిపోయిన సంఘటన శనివారం రాత్రి వెన్నాదేవి వద్ద చోటు చేసుకుంది. గుంటూరు లింగాయపాలెం గ్రామానికి చెందిన వేణు సోదరుడితో కలిసి రాజుపాలెం మండలం రెడ్డిగూడెం వద్ద ఆటోలో టమాటా లోడింగ్ చేసుకుని తిరుగు పయనం అయ్యాడు. సత్తెనపల్లి మండలం వెన్నాదేవి సమీపంలో గేదెలు గుంపులు గుంపులుగా రోడ్డు దాటుతున్నాయి. దీంతో వేణు ఆటో వేగాన్ని తగ్గించి నెమ్మదిగా రోడ్డుపై వెళ్తున్నాడు. ఈ నేపథ్యంలో ఎదురుగా వస్తున్న లారీ ఆగినట్లే ఆగి ఒక్కసారిగా వేగం వచ్చి ఆటోను బలంగా గుద్ది డ్రైవర్ లారీని ఆపకుండా వెళ్లిపోయాడు. దీంతో తలకు తీవ్ర గాయాలు కావడంతో వేణు చికిత్స నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
నాకు టీవీలో మాత్రం న్యూస్లో రావాలి. ఏం చేస్తా తెలియదు. హలో చెప్పురా, ఎన్నాదేవులు అన్నా రేపు సెలవా? మనోడు ఇంకోటి ఉన్నాడు, అతను పంపించు. అదేందిరా?
నా పేరు వేణు అన్న, మాది గుంటూరు దగ్గర లింగాయపాలెం. ఇక్కడ రోడ్డు నిండా బరిగడ్లు వస్తున్నాయని చెప్పి బండి నేను చిన్నగా స్లో చేశాను. ఆ లారీ అతను అక్కడ ఆగాడు. ఆగినట్టు ఆగి సప్పున వచ్చేసి గుద్దేశాడు. గుద్దేస్తాడు, నా డోర్ కూడా ఆ లారీలో ఇరుక్కుపోయింది. ఇరుక్కుపోయి గుద్దంగానే మొత్తం నా బండి క్రాస్ తిరిగేసింది రోడ్డుకి. తిరగంగానే నాకు అంత తలకాయ పగిలి అంత బాగా ఒత్తుకుపోయింది కాలు నిండా. అదన్న
లోడ్ ఏందన్న?
రోడ్డు టమాటా రోడ్ అన్న. మన ఇక్కడ రెడ్డిగూడెం దగ్గర గణపురం రోడ్డు టమాటాలు తీసుకొస్తున్నాం ఇద్దరు, నేను మా తమ్ముడు. తీసుకొస్తుంటే లారీ బెరగొడ్ల రోడ్డు నిండా వస్తున్నాయి. ఆ లారీ అతను అక్కడ ఆగినట్టు ఆగి సప్పును వచ్చేసాడు. వచ్చేసి గుద్దేశాడు.
గుద్దేసి లారీ అతను
గుద్దేసి లేడు వెళ్ళిపోయాడు. ఇంకా రోడ్డు మీద ఉన్న వాళ్ళందరూ కలిసి బండిని నన్ను మా తమ్ముడిని బయటికి తీసి బండిని ఇక్కడ నెట్టారన్న.
లారీ డ్రైవర్ ఇప్పుడు అందులో మీది రోడ్డు మార్చిన ఉంది వాళ్ళ.
మిరప సాగులో నూతన వంగడాలను పరిచయం చేస్తూ ఇన్స్టా సీడ్స్ కంపెనీ తమ భీష్మ మరియు పర్లోని రకాల విశిష్టతను రైతులకు వివరించింది. వెన్నాదేవి గ్రామంలో ఏర్పాటు చేసిన క్షేత్ర ప్రదర్శనలో ఈ రకాల పనితీరు రైతులు స్వయంగా పరిశీలించారు. ప్రస్తుత మిరప సాగులో ప్రధాన శత్రువులైన వైరస్ మరియు నల్ల తామర పురుగును ఈ రకాలు సమర్థవంతంగా తట్టుకుంటాయి. శాస్త్రీయ పద్ధతులు పాటిస్తే ఎకరానికి 30 నుండి 40 క్వింటాల వరకు దిగుబడి పొందే అవకాశం ఉందని కంపెనీ ప్రతినిధులు తెలిపారు. మిరప సాగులో నష్టాలను తగ్గించుకుని అధిక లాభాలు పొందాలనుకునే రైతులకు ఈ రకాలు ఒక అద్భుతమైన ఎంపిక అని కంపెనీ ప్రతినిధులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక రైతులు, విత్తన డీలర్లు పాల్గొన్నారు.
నష్టం ఉందా? అవునా కదా? ఇంకోటి వైరస్ అని ఉందా దీంట్లో? చెప్పండి ఒక మాట, మీది ఏ ఊరు వాళ్ళకి చెప్పుకొని చెప్పండి.
అది గుడిపాడండి. ఎనిస్టా సీడ్స్ వారి భీష్మ విత్తనాన్ని ఈ సంవత్సరం నేను వేసాను. సత్తెనపల్లి వెంకటరమణ సీడ్స్ పెద్దిరెడ్డి గారి దగ్గర తెచ్చాను. బొబ్బర్ రాదు, నల్లికి తట్టుకుంటుంది, కాపు చిక్కన కాపు, బాగుంది వెరైటీ.
మొదటి కోత కోసారా?
కోసామండి. 3 అయితే కళ్ళంలో ఉన్నాయి, 3 క్వింటాలు అయితే కోసాము కోత.
ఎన్ని ఎకరాలు వేసింది మీరు? నుంచి ప్రయాణం చేసుకుంటూ వచ్చినారు. మీరు ఇంత దూరం ప్రయాణం చేసుకుంటూ రావడానికి ఇంత దూరం సహనంతో వచ్చారు కదా, మీ అభిప్రాయం ఏందన్నా?
కనీసం 20 ఎకరం
మా అభిప్రాయం ఏముంటుందండి, కొత్త విత్తనం తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి సాధించాలి. సాధ్యమైనంత వరకు కొత్త టెక్నాలజీని, కొత్త వెరైటీస్ ముందుంటాలో మేము ముందుంటామండి ఇప్పుడు.
ఓకే.
కోటేశ్వరరావు, గుడిపాడు.
కోటేశ్వరరావు గారు, ఏ ఊరండి?
గుడిపాడు.
గుడిపాడు. ఇది మీ అందరు తెలుసా ఊరు? మీరు ఈ విత్తనం సాగు చేశారా, చూడ్డానికి వచ్చారా?
నేను ఒక ఎకరం వేసా, మా వాడు ఒక ఎకరం వేసిండు. మా వాడు 30 క్వింటాలు ఇది ఇప్పటికే ఎకరం. నాది బ్రహ్మాండంగా ఉంది ఎకరం, బాగుంది. మిరదాట అసలు ఇత్తనం నల్లి లేదు, ఏం లేదు. దాంట్లో ఇదే ఇత్తనం భీష్మ, పెద్దిరెడ్డి గారే భీష్మ ఇత్తనం వేస్తే దీంట్లో పడి మొక్కలు అక్కడ ఒకటి అక్కడ ఒకటి తేజ వేసాను నేను.
ఏది వేసినాడు మీ ఫ్రెండ్?
తేజ వరకు నల్లి క్లియర్ గా ఉంది, నల్లి దానికి ముడుకుపోయింది. భీష్మ వరకు.
నమస్తే అండి, మేము ఎనిస్టా సీడ్స్ నుంచి, నా పేరు రామచంద్రారెడ్డి, బిజినెస్ మేనేజర్ గా పనిచేస్తున్నాను దక్షిణ భారతదేశం రాష్ట్రాలను చూస్తాను. మేము వచ్చేసరికి 2024లో మా ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్ సత్తెనపల్లి ఉన్నటువంటి Venkataramana seeds and pesticides Peddireddy గారికి ఒక 12 కిలోలు ఇవ్వడం జరిగింది. 12 కిలోలు వాళ్ళకు మెయిన్ మెయిన్ రైతులు, మెయిన్ మెయిన్ గ్రామాల్లో, ముఖ్యమైన గ్రామాల్లో 2024లో విత్తనం అమ్మితే 2025లో మనకి దాని ఫలితాలు రావడం జరుగుతుంది. ఆ పర్యవేక్షణలో భాగంగా, అన్వేషణలో భాగంగా 2025లో పరీక్షించడం జరిగింది మా పెద్దిరెడ్డి గారు. సో ఆయన పరీక్షలో ఆయనకి ఇచ్చిన రైతుల దగ్గర ప్రతి రైతు సంతోషం వ్యక్తం చేస్తున్నాడు. ఎందుకంటే 2025లో ఒక మిరప కంటే ఉండే ప్రధాన సమస్య వైరస్. వైరస్ తో పాటు నల్ల తామర పురుగు 2025 సంవత్సరంలో తీవ్రత ఎక్కువగా ఉంది. సో ఈ రెండు సమస్యలకు పరిష్కారం దిశగా ఈ విత్తనము రైతు దగ్గర పరీక్షించబడుతుంది. ఆ పరీక్షలో ప్రశ్నకు సమాధానంగా ఈ విత్తనం ఉండడం జరిగింది. సో ఎక్కడ చూసుకున్నా కానీ, ఏ విత్తనం చూసుకున్నా కానీ 10-15 క్వింటాలు వచ్చే పరిస్థితి లేదు. ఈ రెండు సమస్యల కారణంగా. ఏ ఏ సమస్యలు అంటే వైరస్ ను కానీ ప్లస్ నల్ల తామర పురుగు కానీ, ఈ రెండు సమస్యలను తట్టుకొని 30 క్వింటాల పైన ఈ విత్తనము దిగుబడి తీసే విధంగా ఉంది. దిగుబడి ఎక్కువ రావడంతో పాటు పెట్టుబడి తగ్గించే విధంగా ఉంది. ఆ విషయం ఇక్కడికి వచ్చిన 30 గ్రామాల రైతులు కూడా వేసిన రైతులు రావడం జరిగింది, ఆ చూసిన రైతులు రావడం జరిగింది. వాళ్ళ గ్రామంలో వేసిన చూసిన రైతులు కూడా ఈ రోజు వెన్నాదేవిలో ఈ క్షేత్ర ప్రదర్శనకు రావడం జరిగింది. చూసిన ప్రతి రైతు కూడా 30 క్వింటాల పైన వస్తుందని చెప్తున్నారు. వేసిన రైతు అయితే ఈ విత్తనానికి దిగుబడి కూడా తక్కువ అని చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మిరప సాగు చేయాలంటే మొదటగా దిగుబడి తగ్గించే విత్తనం అయి ఉండాలి, పెట్టుబడి తగ్గించే విత్తనం అయి ఉండాలి, దిగుబడి పెంచే విత్తనం అయి ఉండాలి. సో అలాంటి సమాధానంగానే ఈ భీష్మ విత్తనాన్ని తీసుకురావడం జరిగింది మా కంపెనీ వాళ్ళు. సో ఈ కంపెనీ వచ్చేసరికి భవిష్యత్తులో కూడా ఈ సంవత్సరం కొత్తగా ఇవ్వడం జరిగింది కర్లో అనే విత్తనం. సో ఈ విత్తనం కూడా వైరస్ ను 100కి 100 రూపాయలు తట్టుకోవడం జరుగుతుంది. సో భవిష్యత్తులో వచ్చే విత్తనాలు కూడా ఇదే విధంగా నల్లి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.